తెలంగాణలో 3 లక్షల మందికి పైగా నెట్వర్క్ మార్కెట్ క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తున్న ఏకైక leader, my mentor Mister T Sai sir. Hearty welcome.
అందరికీ నమస్తే. సో చాలా మంది ఇంతకుముందు పెట్టిన వీడియోకి అయితే నువ్వు అసలు మీటింగ్కి వెళ్ళినావా, మీటింగ్ అటెండ్ అయినావా, మీటింగ్ అటెండ్ అయినా వాళ్ళు ఇలా మాట్లాడారని చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళు అంత ఎందుకు అన్నారంటే అసలు వీడియో మొత్తం చూడలేదన్నమాట. ఏదో స్టార్టింగ్లో రెండు మాటలు అనేది మాత్రమే చూసిరు. అసలు వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి, మేము ఏం మాట్లాడినామో మీకు తెలుస్తుంది అనమాట. ఇంకోటి అసలు మీటింగ్ వెళ్ళి రాలేదని చాలా మందికి డౌట్ ఉందన్నమాట. సో మీరు ఈ డౌట్ అడుగుతారన్న కారణంతోనే నేను ఇంటి నుంచి జర్నీ ఎట్లా చేసినా, ఎక్కడ అయింది మీటింగ్ అని ప్రతి ఒక్కటి డీటెయిల్ టు డీటెయిల్ వీడియో తీయడం జరిగింది. సో ఆ మీటింగ్ కూడా మనకి Saidulu Sir వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఏం చెప్పిండు, తను ఎట్లా ఎదిగింది అని ప్రతి ఒక్కటైతే కొంచెం నేను లాస్ట్ నిలబడడం జరిగింది. కొంచెం వాయిస్ అయితే వినబడలేదు, కాకపోతే మీటింగ్కి అటెండ్ అయింది ప్రతి ఒక్కటి తీసినా అది అయితే మీకు చూపిస్తా ఈ వీడియో, అందుకోసం ఇది చేయడం అయితే జరుగుతుందన్నమాట. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా Vestige గురించి నేను ఎక్కడ కూడా ఫేక్ అని చెప్పలేను, అలానే ఫ్రాడ్ అని చెప్పలేదు అనమాట. జస్ట్ తెలుసుకొని వెళ్ళండి అని కూడా అది ఫస్ట్లో ఎప్పుడో ఒక 1 month 2 months back చెప్పిన. దాని తర్వాత రీసెర్చ్ చేసి దాని తర్వాత తెలుసుకున్న తర్వాతనే నేను ప్రతి ఒక్కటి నెగిటివ్ కాకుండా ప్రతి ఒక్కటి పాజిటివ్గా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఏదో ఒక చిన్న మాట పట్టుకొని ప్రతి ఒక్కరు నెగిటివ్గా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. నేను ఫస్ట్ మీటింగ్ అటెండ్ అయినది మాత్రం మలక్పేటలో, అది కూడా సాటర్డే అనుకుంటా, సాటర్డే మార్నింగ్ 11 o'clockకి మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో Saidulu Sir ఆ మీటింగ్కి అయితే రావడం జరిగింది, అందరికి చెప్పడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ మీటింగ్ వెళ్ళినంత మాత్రాన ఆ కంపెనీ గురించి కానీ దాని గురించి ఏం తెలియదు. ఇంకొక 3 లేదా 4 మీటింగ్లలో అటెండ్ అయితే కంపెనీ ఏందో, కంపెనీ వాల్యూ ఏందో మీకు తెలుస్తుంది అని చెప్పడం కూడా జరిగిందన్నమాట. నేను ఇంకా 14కి కూడా ఒక మీటింగ్ ఉందంట, అది ఎల్బీ నగరో లేదంటే దిల్సుఖ్నగర్లో ఉందంట. సో అక్కడ కూడా అటెండ్ అయ్యి ఇంకా డీటెయిల్గా తెలుసుకొని నేను కూడా కంపెనీలో బిజినెస్ చేయడం అయితే స్టార్ట్ చేసామైతే అనుకుంటున్నాను అనమాట. ఇంకా కొన్ని క్లారిఫికేషన్ చేసుకునేవి ఉన్నాయి, అంటే ఎవరి గురించో కాదు, మేము జాయిన్ అవుతున్నాం, మేము మా లైఫ్ సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి మా డౌట్లు ఏందో మేము క్లియర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాత మంచి డీటెయిల్గా తెలుసుకున్న తర్వాత మేమైతే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాం అనమాట. సో అందరూ కూడా నెగిటివ్ అనుకోకుండా ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను అసలు మీటింగ్ అటెండ్ అయినా వెళ్ళినా లేదా అని మీకు చెప్పడానికి మాత్రమే వీడియో అనమాట. చూడండి అసలు ఎట్లా వెళ్ళినా ఏందనేసి అయితే లాస్ట్ వరకు చూడండి, ఎవరు తప్పుగా అనుకోకండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసి చూసుకుంటే బాగుంటుంది, చేసుకొని చూడండి. Thank you. ఏమని చెప్తా ఇంకా అంతే, ఓకేనా?
ఇంకేం లేదు చెప్పేది, అంత చెప్పేసి
ఇక నెక్స్ట్ టైం ఇద్దరం కలిసి మీటింగ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాం.
వెళ్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే మా ఆయన వెళ్ళిండు, నెక్స్ట్ టైం
ఇప్పుడు 14th కూడా మీ అయ్యే మీటింగు 35+ ఏజ్ లోపల, ప్లస్ కాదు మైనస్, అంటే 35 ఏజ్ లోపల ఉన్న వాళ్ళకి యంగర్స్ కంట యంగ్ ఉన్న వాళ్ళకి యూత్కి అన్నమాట ఈ మీటింగ్ అంట చెప్పడం అయితే జరిగింది అనమాట నాకు.
బిలో
సో ఈ మీటింగ్ మలక్పేటలో జరిగిన మీటింగ్ కూడా వెళ్ళడానికి మెయిన్ ఏంటంటే ఎవరి తరపు నుంచి అంటే అంబర్పేటలో తెలిసిన అన్న ఒక అన్న శేఖర్ అన్న అని ఉంటాడు. సో ఆయన దాదాపు 3 సంవత్సరాల నుంచి వస్తుండు. నువ్వు అసలు వెయ్యకు చేయకు, మీటింగ్ చేయాల్సిన అవసరం లేదు, అది సారీ బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, జాయిన్ అయ్యే అవసరం కూడా లేదు, వచ్చి తెలుసుకో, అసలు కంపెనీ అంటే ఏంది తెలుసుకో, అసలు నిజమా అబద్ధమా ఏంటో తెలుసుకో అని పిలవడం అయితే జరిగింది. దానికోసం నేను వెళ్ళి అన్న కోసం వెళ్ళి వినడం అయితే జరిగింది. ఒక 20-30% అయితే క్లారిఫికేషన్ వచ్చింది, ఇంకా 70% రావాలి. ఆ 70% కూడా ఇంకొక 4-5 మీటింగ్లు అయితే వస్తుందని నేను అనుకుంటున్నా, రావాలి. సో కంపల్సరీ వస్తుంది అయితే అనుకుంటున్నాం.
తొందరలోనే మేము కూడా జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నాం.
సో చూడండి లాస్ట్ వరకు అయితే చూసి తెలుసు.
ఆంధ్ర తెలంగాణలో 3 లక్షల మందికి పైగా నెట్వర్క్ మార్కెట్ క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తున్న ఏకైక leader my mentor mister TV Sai sir. Hearty welcome.
బాగున్నారా? స్నానం బాగుందా? స్నానం బాగుందా లేదా? సార్ కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చారు? Thank you. First of all మీ అందరికీ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ hearty welcome to the great Vestige family. Thank you. బలవంతంగా ఎంతమంది వచ్చారు? ధైర్యంగా చెప్పాలి, నేను బలవంతంగా వచ్చాను సార్. ఎందుకంటే ఇక్కడ ఇప్పటిదాకా డైలాగులు చెప్పిన వాళ్ళంతా ఒకప్పుడు బలవంతంగా వచ్చిన వాళ్ళే. చెప్పలే, నేను ఫస్ట్ నమ్మలే, తర్వాత వచ్చినాను అంటారా లేదా? ఫస్ట్ నమ్మలే అంటే బలవంతంగా వచ్చినట్టే కదా. నాకు ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. ఎక్కడైనా డబ్బులు వస్తున్నాయని చెప్తే బలవంతంగా ఎందుకు వస్తుంది? ఇదేందో తెలియకనా, పైసలు అవసరం లేకనా? అయితే తెలుసుకోవాలనే కదా మీటింగ్కి రమ్మనేది. వీళ్ళేమంటే ఏ మీటింగ్ ఎందుకు చెప్పు నాకు ఫస్ట్, మళ్ళీ కాదు నాకు ఎవడు వస్తాడా కావచ్చు, నేను పెళ్ళికోవాలి, ముందు ఏందో చెప్పు. అట్లా కాదురా మీటింగ్లో చెప్పేందుకు చెప్పరా అదా. ఇప్పుడు ఇంటికి కొబ్బరి బొండం తెచ్చుకుంటావు. ఫస్ట్ 2010లో మెడికల్ రిప్రజెంటేటివ్ జాబ్ కోసం ఇంటర్వ్యూకి వచ్చిన ఒక 6 సార్లు ఇంటర్వ్యూ చేసారు నన్ను. 6 సార్లు ఎందుకు చేసారంటే ఐఏఎస్ కొలువు అని కాదు. మొదటిసారి వస్తే దొబ్బితే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, 5, 6, ఒక్క ఆయనే 6 సార్లు చేసిండు. ఆయనే ప్రిపేర్ చేసేది, అరే నేను ఈ క్వశ్చన్ అడిగితే ఇది ఆన్సర్ చెప్పని అట్లా చెప్పినా 6 సార్లు పోయింది. నేను వేరే కంపెనీలు లేవా సార్, ఆయన దగ్గరికి 6 సార్లు ఎందుకు పోయారంటే ఇప్పుడు కొత్త వాళ్ళ దగ్గరికి పోతే ఫస్ట్ కాడికి చెప్పాలి. మనకు చదువు జర గట్టిగా వస్తుంది అన్నట్టు. మీకు 6 సార్లు ఇంటర్వ్యూ చెప్తే అర్థం కావాలి. బట్టి ఏడోసారి కూడా ఆయన దగ్గరికి పోతే నన్ను ఒక రూమ్లోకి తోసిండు. నేను ఇట్లా లోపల నూకంగానే లోపలికి పోయి ఇట్లా లేస్తే ఒక ఆయన ఉన్నాడు, తమిళ్ బ్రాహ్మణ్, వైట్గా ఉన్నాడు. Welcome mister Saidulu అన్నాడు. నేను ఈయన కూడా ఇంగ్లీషే ఉన్నట్టు అని చెప్పి, సార్ మీకు దండం పెడతా, నాకు ఇంగ్లీష్ రాదు అది రాకనే నన్ను ఇడాకు తీసుకొచ్చారు అని చెప్పి నేను తెలుగులో మాట్లాడుతున్నా. కానీ జాబు కావాలని లోపల సంకల్పం గట్టిగా ఉంది. ఎక్కడన్నా దేని మీదన్నా మనం డిసైడ్ గట్టిగా అయితే.
Good morning Vestige, good morning leaders. నా పేరు రేణుకా శంకర్ గౌడ్. నేను అంబర్పేట నుంచి వచ్చిన. బిఫోర్ Vestige నేను పాన్ షాప్ నడిపించేది. ఒక 23 సంవత్సరాలు పాన్ షాప్ నడిపిస్తున్న టైంలో నాకు మా చెల్లెలు, మా వదిన వాళ్ళ ద్వారా ఈ ప్లాట్ఫామ్ పరిచయం అయింది. దీంట్లో హెల్త్ కోసం సప్లిమెంట్స్ వాడిపించిన మా భార్యకు ప్రాబ్లం అనేది తగ్గిన తర్వాత నేను ఈ బిజినెస్ ఫుల్ టైం చేస్తున్నా. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చి 330 రూపాయలు. నా లాస్ట్ మంత్ ఇన్కమ్ 58,800.
Good morning. పేరు శిరోజ, మాది నల్గొండ డిస్ట్రిక్ట్. బిఫోర్ నేను ఒక డిగ్రీ స్టూడెంట్ని. సేమ్ మీలాగా నేను ఒక మీటింగ్కి వచ్చి నాకు ఇండస్ట్రీ గురించి చెప్పింది ఎవరంటే జీఈసీ మిస్టర్ Saidulu Sir గారు. సో ఒకసారి మీటింగ్కి రారన్న, నేను చాలా టైం వేస్ట్ చేసిన. మీటింగ్కి వస్తే ఏముంటుందని స్టడీ జాబ్ అని పర్పస్లో వెళ్ళి టైం వేస్ట్ చేసిన. తర్వాత కొన్ని చెప్పులు చూసి రియలైజ్ అయ్యి మీటింగ్కి వచ్చి తెలుసుకున్నా. జస్ట్ ఇక్కడ క్లారిటీ ఒకటి తీసుకున్నా, మొత్తం లైఫ్ లీడర్ అనే వరకు చేసిన. ఫస్ట్ నాకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల 28 rupees last month income.